తిరుమల శ్రీవారి భక్తుల విజ్ఞప్తితో dip విధానాన్ని మారుస్తున్నారు. అగ్ర ప్రదక్షిణం టోకెన్ల జారీ కోసం ముందు వచ్చిన వారికి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఫిబ్రవరి నుంచి ఆన్లైన్ కోటా విడుదల చేయనున్నట్లు TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరిగిన డయల్ your EO కార్యక్రమంలో TTD ఈవో భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. తిరుపాచలంలోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో నవంబర్ 15 నుంచి 25వ తేదీ వరకు కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఇవి ఆఫ్లైన్లో ఇవ్వడం వల్ల అంటే ఎక్కువసేపు వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నుంచి వెయిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చాలా మంది తెలియజేశారు. అది దాని మీద వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణగా ఇప్పుడు మీరు ఈమెయిల్ చూసుకున్నట్లయితే కొంతమంది ఏ సమయంలో అయితే మనం ఆఫ్లైన్ టోకెన్ ఇస్తూ ఉన్నామో ఆ సమయం మీద అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. లొకేషన్ మీద కొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే అందరూ తిరుమలకి వచ్చి ఎందుకు టికెట్స్ కొనుక్కోవాలి, తిరుపతిలో కొనుక్కోవచ్చు కదా కొంతమంది అభిప్రాయాలు పడతా ఉన్నారు. ఫ్యామిలీ అంతా కూడా క్యూ లైన్లో ఎందుకు నిలబడాలని కొంతమంది అభిప్రాయాలు పడతా ఉన్నారు. అంటే ఈ రకరకాలుగా అభిప్రాయాలు ఇస్తూ ఉన్నారు వాస్తవం. అయితే ఈ అన్ని అభిప్రాయాలు ఎగ్జామిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు అంటే గత కొంతకాలం నుంచి మనం ఒక సిస్టము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి. ఆఫ్లైన్లో కూడా కొన్ని తిరుమలలో ఉన్నాయి, కొన్ని ఎయిర్పోర్ట్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆలోచించుకొని అంటే కన్సాలిడేటెడ్గా ఓవరాల్ ఎక్కువ మంది భక్తులకి ఏ విధంగా మేలు జరుగుతుంది ఆ నిర్ణయం TTD బోర్డు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక పాలసీ డిసిజన్ దానికి బోర్డు ఒకటి కమిటీ అంటే దర్శనాల మీద ఈ యొక్క శ్రీవాణి దర్శనమే కాదు ఓవరాల్ దర్శనం సిస్టమ్ మీద ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ అవకాశాలు ఉన్నాయో స్టడీ చేయడానికి కమిటీ ఏర్పాటు చేసింది. నెక్స్ట్ బోర్డు మీటింగ్ కల్లా ఈ కమిటీ తన అభిప్రాయాలు TTD బోర్డుకి తెలియజేస్తుంది. TTD బోర్డు దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకుంటుంది. You are right, ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఇవి ఆఫ్లైన్లో.